ఏపీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదాకు వైసీపీ దూరమైందా? జగన్ ఎక్కడ కూర్చుంటారు? ఈ ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఆసక్తికరంగా సాగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఏకపక్షంగా వచ్చాయి. కూటమి ఘన విజయం సాధించడంతో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకి సన్నాహాలు మొదలయ్యాయి. టీడీపీ శాసనసభా పక్షం సమావేశం నిర్వహించి సభానాయకుడిని ఎన్నుకుంటారు. ప్రభుత్వం ఏర్పాటుకు గవర్నర్ ఆహ్వానించాక ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. ఢిల్లీలోని ఎన్డీఏ సమావేశంలో పాల్గొని ముఖ్య నేతలను ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానించేందుకు చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే జనసేన అధినేత పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఫలితాలు వెలువడగానే మంగళవారం సాయంత్రం జనసేన కార్యాలయానికి వెళ్లి పవన్ ఆయన కుటుంబ సభ్యుల్ని కలిశారు. ఆ సందర్భంగా కొత్త ప్రభుత్వం ఏర్పాటు విషయమై కొంత చర్చ జరిగినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో జూన్ రెండో వారంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ఈసారి అసెంబ్లీలో ప్రతిపక్ష నేత ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. జగన్ ప్రధాన ప్రతిపక్ష నేత కాగలరా? అసలు ఈ హోదా దక్కడానికి ఎన్ని నిబంధనలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. 1977 తర్వాత భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 168 నుంచి 221 వరకు రాష్ట్రాల శాసనసభలు, మండళ్ల నిర్వహణ, విధుల గురించి ప్రస్తావించారు. ఏదైనా చట్టసభలో అధికార పార్టీ, అధికారంలో ఉండే పార్టీల తర్వాత పెద్ద పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. నిజానికి 1977 వరకు ప్రధాన ప్రతిపక్ష హోదా సమస్య రాలేదు. అంతకుముందు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే వివాదమే లేదు. రెండో పెద్ద పార్టీకి గుర్తింపు ఇచ్చేవారు. కానీ తొలిసారిగా 1977లో కాంగ్రెస్ ఓటమి తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీకి చట్టబద్ధత కల్పించారు. 1977లో రూపొందించబడిన నిబంధనల ప్రకారం పార్లమెంట్ మరియు శాసనసభల్లో ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ నేతకు కొన్ని సదుపాయాలు కల్పించారు. దాని ప్రకారం ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే సభలో ఆ పార్టీకి కనీసం 10% సభ్యులుండాలి. ఈ మేరకు లోక్సభలో 55, ఏపీ అసెంబ్లీలో 18 సీట్లు దక్కిన పార్టీలకే ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. నిర్ణీత సంఖ్యలో సీట్లు దక్కిన పార్టీ నాయకుడిని ప్రధాన ప్రతిపక్ష నేతగా స్పీకర్ ప్రకటిస్తారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో ఏపీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి 135, జనసేనకి 21, వైఎస్ఆర్సీపీకి 11, బీజేపీకి 8 సీట్లు చొప్పున దక్కాయి. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా బరిలో దిగడంతో ఆ పార్టీల్లో ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఉంది. అయితే 11 స్థానాలు మాత్రమే గెలుచుకున్న వైసీపీ ప్రతిపక్షం అవుతుంది. అయితే అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష స్థానం దక్కాలంటే ఆ పార్టీకి కనీసం 18 మంది ఎమ్మెల్యేల బలం ఉండాలి. దీంతో ఇప్పుడు వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కే అవకాశం కనిపించడం లేదు.
ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోతే ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం. ప్రధాన ప్రతిపక్ష నేతకు క్యాబినెట్ మంత్రి హోదా ఉంటుంది. సభలో సీట్లు కేటాయింపులో విపక్షానికి ప్రాధాన్యం ఉంటుంది. క్యాబినెట్ హోదా కలిగి ఉండటంతో పాటు పిఎస్పిఏ సహా సిబ్బంది అలవెన్స్, దానికి అనుగుణమైన ప్రోటోకాల్ కూడా వర్తిస్తుంది. సభలో చర్చల సందర్భంగా స్పీకర్ అనేక సందర్భాల్లో ప్రధాన ప్రతిపక్ష నేతను సంప్రదించడం ఆనవాయితీ. సభలో ప్రశ్నలు వేసే విషయంలో కూడా ప్రధాన ప్రతిపక్షానికి ప్రాధాన్యత ఉంటుంది. మిగిలిన పార్టీలకు సభ్యుల సంఖ్యను బట్టి ప్రశ్నలు కేటాయిస్తారు. వివిధ బిల్లులపై చర్చ సందర్భంగా సమయం కేటాయింపు కూడా ప్రతిపక్ష పార్టీ బలాన్ని అనుసరించే ఉంటుంది. అఖిలపక్ష సమావేశాల సందర్భంగా ప్రతిపక్ష నేత హోదా ఉన్న పార్టీ నేతకు ప్రాధాన్యం దక్కుతుంది. ఇక 16, 17 లోక్సభల్లో కూడా వరుసగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదాకు దూరంగా నిలిచింది. 2014లో కేవలం 44 సీట్లు, 2019లో 52 సీట్లకే ఆ పార్టీ పరిమితమైంది. దాంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఆ పార్టీ. అయితే స్పీకర్ అధికారాల్లో తాము జోక్యం చేసుకోలేమంటూ కాంగ్రెస్ పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీంతో లోక్సభలో రెండో పెద్ద పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్కు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. 1984 లోక్సభ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పట్లో కాంగ్రెస్ తర్వాత రెండో పెద్ద పార్టీగా నిలిచినప్పటికీ ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నేతకు సివిసి, ఎన్హెచ్ఆర్సి, లోక్పాల్ వంటి సంస్థ అధిపతుల నియామకాల్లో భాగస్వామ్యం ఉంటుంది. మరి జగన్ సంగతి ఏంటి? 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి హోదాలో కొనసాగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2014, 2019 మధ్య ప్రధాన ప్రతిపక్ష నేతగానూ ఉన్నారు. అప్పట్లో ఆయన పార్టీకి 67 అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. కానీ తాజా ఎన్నికల్లో వైసీపీకి కేవలం 11 స్థానాలకే పరిమితం కావడంతో జగన్కి ప్రతిపక్ష హోదా దక్కే అవకాశం లేదు. ఆయనకి సభలో సీటు ఎక్కడ కేటాయించాలనేది స్పీకర్ నిర్ణయిస్తారు. సభ జరుగుతున్నప్పుడు చర్చకు సమయం కేటాయింపు, ప్రశ్నలకు అవకాశం వంటి వాటిలో ప్రాధాన్యం ఉండదు. కేవలం ఆయన కూడా ఒక సాధారణ ఎమ్మెల్యేలానే వ్యవహరించాల్సి ఉంటుంది. ఎమ్మెల్యేలకు దక్కే అలవెన్స్, ఇతర అవకాశాలు మాత్రమే వస్తాయి. క్యాబినెట్ హోదా లభించే అవకాశం లేదు. ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన నేతకు ఇలాంటి పరిస్థితి రావడం ఇదే తొలిసారి. గతంలో చంద్రబాబు కూడా 3 దఫాలు విపక్షంలో ఉన్నప్పటికీ ఆయనకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కడంతో క్యాబినెట్ స్థాయి ప్రోటోకాల్ కేటాయించారు. కానీ ప్రస్తుతం జగన్ పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. సభలో నిబంధనలను అనుసరించి ప్రతిపక్ష హోదాకు తగ్గట్టుగా ఎమ్మెల్యేలు గెలవకపోవడంతో వైఎస్ఆర్సీపీ సీట్ల విషయం స్పీకర్ పరిధిలోనే ఉంటుంది. కూటమిలో భాగస్వామ్య పార్టీలన్నీ కొత్త ప్రభుత్వంతో పాలు పంచుకుంటే ఇక వైఎస్ఆర్సీపీ మాత్రం విపక్షం అవుతుంది. కాబట్టి తొలి వరుసలో సీటు దక్కే అవకాశం ఉండొచ్చు.
అయినా అది స్పీకర్ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఇక శాసనసభాపక్ష నాయకుడిగా ఆ పార్టీ ఎవరిని ఎంచుకుంటారనేది కూడా ఆసక్తికరమే.